నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని నారాయణి గార్డెన్స్ ప్రాంగణంలో కార్తీక ధ్యాన కార్యక్రమాలు. బాపట్ల జిల్లా కర్లపాలెంలో శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అమావాస్య సామూహిక ధ్యానం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ రమణ భగవాన్ పిరమిడ్ ధ్యాన మందిరం మూడో వార్షికోత్సవం సందర్భంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. నిజామాబాద్ జిల్లా ముప్కాల్ నాగంపేట గ్రామంలో అమావాస్య ధ్యానం. వనపర్తి జిల్లా ప్రపంచ శాంతి కోసం అమావాస్య మౌన ధ్యాన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని నారాయణి గార్డెన్స్ ప్రాంగణంలో కార్తీక ధ్యాన వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ తాడిమల్ల వాస్తవ్యులు సుబ్రహ్మణ్యం పాల్గొని ఆరోగ్యమే మహాభాగ్యం, ఆహారపు అలవాట్లు, ఆరోగ్య సూత్రాల గురించి వివరించడం జరిగింది. అనంతరం ఆధ్యాత్మిక క్విజ్ పోటీ నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం భోజనాలు అనంతరం housie games, music chair games కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ సొసైటీ సభ్యులు గారపాటి కళాలక్ష్మి, వాడపల్లి కొండబాబు, శానం గోవిందరావు, కె కృష్ణమోహన్, కారుమూరి వేణు, తటవర్తి సోమేశ్వరరావు, శ్రీనివాసరాజు, వానపల్లి సునీత.
నిమ్మకాయ చెక్క పిండండి, ఉప్పు లేని లోటు తీరుస్తుంది. అక్కడ నేచర్లోనే ఉంది ఉప్పు ప్రతి చోట కూడా. మనం ఎక్కువ ఉప్పు తింటే మనకు పెరాలసిస్ వస్తుంది, ఎక్కువ ఉప్పు తింటే బీపీ వస్తుంది. అవి రాకూడదంటే మనం ఏం చేయాలి? నేచర్ ఇచ్చినటువంటి ఉప్పును మనం స్వీకరించాలి మన ఆహారంలోను. ఇంకా టేస్ట్ సరిపోలేదు గురువు గారు అంటున్నారు. ఇంకా టేస్ట్ సరకపోతే మనం పచ్చి ఉల్లిపాయ ముక్కలు అంటాం. మనం ఉల్లిపాయ తినేవాళ్ళ గురించి చెప్తున్నాను. మనం వెల్లుల్లిపాయ ఎలా వాడం కాబట్టి మన సొసైటీలో వెల్లుల్లిపాయ గురించి మనం చెప్పుకోక్కర్లేదు. పచ్చి ఉల్లిపాయ ముక్కలు చక్కగా పక్కన పెట్టుకోండి, 2 చక్రాల కింద కోసుకుని చక్కగా తింటూ ఉండండి. అలాగా మీకు ఉప్పు లేని లోటు తెలుసుకోవాలి. లేదు నాకు కుదరదండి కొద్దిగానైనా వేసుకోవాలి, అప్పుడు సైంధవ లవణం, రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ అంటారు. పదార్థాన్ని మొత్తం తయారు చేసేసారు కదా, ఇప్పుడు 3 వేళ్లతో ఇలా తీసుకోండి చక్కగా, పైన ఇలాగ చిమ్మండి. మీకు అర్థమవుతుందన్నమాట.
అర్థమవుతుంది సార్.
2 గుప్పులు ఉప్పేసేయడం కాదు, ఉడకబెట్టేటప్పుడు తగ్గించుకోవాలి. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎందుకంటే అక్కడ తగ్గితే ఇక్కడ ఆరోగ్యం వస్తుంది. ఈ త్రాసిటి ఉంది, బంగారం వేసింది, వజ్రాలు వేసింది, వైడూర్యాలు వేసింది, దేనికి తూతులా పరమాత్మ, కృష్ణ పరమాత్మ. ఒక తులసి దళానికి తూగాడు ఆయన. ఆయన చెప్పాడు మనకి, ఎందులో ఉన్నాడైనా తులసి దళంలో ఉన్నాడు. మీరు రోజు పొద్దున్నే తులసి దళాలు తెచ్చుకోవాలి చక్కగాను, శుభ్రంగా కడుక్కోవాలి, నీళ్లు మరగబెట్టాలి, మరుగుతున్న నీళ్ళలో ఈ తులసాకులు వేయాలి, మూత పెట్టాలి, గ్యాస్ కట్టేయాలి. 5 నిమిషాల తర్వాత దాన్ని తినండి, తాగండి. నో టీ పొడు, నో కాఫీ పొడు.
కెమికల్స్ అవి. తులసి మనల్ని ప్రాణశక్తిని పెంచుద్ది, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
బాపట్ల జిల్లా కర్లపాలెంలో శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అమావాస్య సామూహిక ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆచార్య సుధాకర్ పాల్గొని మరణాంతర జీవితం గురించి వివరించారు. అనంతరం సజ్జన సాంగత్యం నిర్వహించారు. ధ్యాన కేంద్ర వ్యవస్థాపకులు లీలాకుమారి చంద్రశేఖర్ దంపతులు ఈ ధ్యాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానులకు అన్నప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో 50 మంది ధ్యానులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ రమణ భగవాన్ పిరమిడ్ ధ్యాన మందిరం 3వ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పిఎస్ఎస్ఎం రామిరెడ్డిపల్లి వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 111 సంవత్సరాల హిమాలయ యోగి శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజు గారు, గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెల్గపూడి లక్ష్మణరావు, ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు చెన్నకేశవరావు గారు, వైస్ ప్రెసిడెంట్ గాంధీ గారు, సెక్రటరీ ఉషారాణి గారు, పిరమిడ్ సేవాదల్ జిల్లా కన్వీనర్ శ్రీనివాస్ గారు, పిరమిడ్ సేవాదల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు pmc ట్రస్టీ ధ్యాన గద్దర్ భూపతిరాజు గారు, ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు కాటపల్లి శైలజ గారు, నేషనల్ శాకాహార ప్రచారకులు శివ గారు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు 500 మంది పైన పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. సంత సదానందగిరి మాట్లాడుతూ, మా గురువు గారు హఠయోగం నేర్పించారు. ఉపవాసం, అన్నం లేకుండా, నీళ్లు తాగకుండా ఉండి ధ్యాన సాధన చేశాను. మీ గురువు గారు పత్రిజీ దాన్ని సులభంగా శ్వాస మీద ధ్యాస అని ప్రతి ఒక్కరికి అందించారు. అలాంటి గురువు దొరకడం మీ అదృష్టం అన్నారు. భూపతిరాజు గారు మాట్లాడుతూ పత్రిజీ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ పత్రిజీ గురించి వ్రాసిన పాటను పాడి ఆయన గొప్పతనాన్ని తెలియజేశారు.
రైతులకు కూడా ఆ పిరమిడ్లు అందడం వలన ప్రతి ఒక్కరికి ఆ పిరమిడ్ శక్తి తెలవడం వలన పిరమిడ్ జగత్ జరుగుతూ ఉంది. మరి ఇంతమంది ఈరోజు మరి శాకాహారాలు చేయడం అనేది చాలా అద్భుతం. మరి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పత్రీజీని ఒకసారి గుర్తు చేసుకుందాం పాట ద్వారా. పత్రీజీ అంటే పత్రీజీ అంటే సృష్టిని నడిపిస్తున్న మూల చైతన్యానికి ప్రతిరూపం. దశావతారాల తర్వాత ధ్యానావతారాన్ని ఎత్తి సత్యలోకాన్ని స్థాపించడానికి, సత్యలోకాన్ని స్థాపించడానికి సావిత్రమ్మ కడుపున జన్మ తీసుకున్న మహా అవతారం పత్రీజీ అంటే. మన కళ్ళెదుట కదులుతూ మనతో కలిసి మన మధ్యన జీవించిన నిలువెత్తు దేవుడు. లక్షలాది పుస్తకాలు చదివి సారము గ్రహించి పుడమి పైన నరుడిగా నడిచిన గ్రంథాలయం. దేశ విదేశాలలో లక్షలాది ధ్యానులను, వేలాది బ్రహ్మర్షుల బ్రహ్మ విద్వనిష్టలను ధరణి పైన ధ్యాన జగతు నిర్మించడానికి, ధరణి పైన ధ్యాన జగతు నిర్మించడానికి ధ్యాన జగతు గురువులను తయారు చేసిన సర్వాత్మా.
అన్నం లేకుండా ఒక వారం రోజులు ఉండొచ్చు, నీళ్లు లేకుండా ఒక వారం ఉండొచ్చు, ఒక్క నిమిషం కూడా ఉండలేని ఈ శ్వాస ఎంత గొప్పది. అందుకే వేదంలో ప్రాణవై బ్రహ్మ అని చెప్పారు. ఆ ప్రాణానికి ప్రాణం శ్వాస. లోపల ఒక ప్రాణం ఉండి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానాలు అనే ముఖ్య వాయువులుగా, నార్గ కూర్మ కృకుర దేవదత్త ధనుంజయాలనే ఉపవాయువులుగా మనలో ఉండి నడిపిస్తూ ఉంది. ఆ ప్రాణం నడవాలంటే కూడా దానికి కూడా అవసరమైంది మనం తీసుకునే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. పరమేశ్వరుడు ఒక్కసారి నిశ్వాసం చేస్తే దాంట్లో నుంచి జగత్ వస్తుంది. ఆయన ఒక్కసారి గాలి పీల్చుకున్నాడంటే అంతా లోపలికి పోతుంది. అందుకే పరమేశ్వరుడికి పంచముఖ తత్వము అని అంటారు. సృష్టి స్థితి లయలు కాకుండా తిరోధానము అనుగ్రహము అనే లక్షణం. అనుగ్రహం అంటే గాలి పీల్చుకోవడం, తిరోధానం అంటే కనుక వదిలిపెట్టడం.
బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్ స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం నందు గౌరవనీయులైన మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి గారు ఆత్మకు లక్షణాలు లేవని, విలక్షణమైనదని, లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి శరీరానికి మనసుకేనని హాజరైన మాస్టర్స్ అందరికీ అర్థమయ్యే విధంగా భగవద్గీత శ్లోకాల ద్వారా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. ప్రతి గురువారం రోజు సాయంత్రం 5 గంటల నుంచి 7:30 వరకు సామూహిక ధ్యానం సజ్జన సాంగత్యం జరుగుతుంది.
వచ్చే మంగళవారం కొత్తపేట బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరం వార్షికోత్సవం ఉంది. వార్షికోత్సవం సందర్భంగా శాఖాహార ర్యాలీ చేస్తున్నారు. మధ్యాహ్నం 3 నుంచి 5 వరకు శాఖాహార ర్యాలీ, మరి 5 నుంచి 7 వరకు గోపాల సార్ గారి భగవద్గీత క్లాస్ ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. 7 గంటలకి టిఫిన్ కూడా ఏర్పాటు చేశారు. Okay madam, thank you, thank you, thank you.
Siddipet విశ్వ కళ్యాణం కొరకు మేం సైతం అంటూ శ్రీ షిరిడి సాయి దేవస్థానం ట్రస్ట్ కమిటీ ధ్యాన ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి దేవాలయంలో ప్రతి గురువారంలో భాగంగా శ్రీ షిరిడి సాయి ఆలయంలో ధ్యానము, ఆత్మజ్ఞాన సందేశం మరియు అన్నప్రసాదం జరిగింది. ట్రస్ట్ కమిటీ పిఎస్ఎస్ఎం సిద్దిపేట వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడమైనది. ఈ కార్యక్రమానికి సిద్దిపేట పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు ఈశ్వరయ్య గారు, సాయిబాబా గుడి మందిరం అధ్యక్షుడు గద్దె శ్రీనివాస్, వీరేశం సార్, బాలయ్య గారు, ఎల్లయ్య గారు, సౌమ్య, రోజా ధ్యానులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ నాగంపేట గ్రామంలో గల శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రం వద్ద గురువారం రోజున అద్భుతంగా అమావాస్య ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన ధ్యాన బంధువులందరికీ 3 గంటల అఖండ ధ్యానం చేయించారు. పిరమిడ్లు గొప్ప శక్తి క్షేత్రాలని, ప్రతి అమావాస్య పౌర్ణమికి పిరమిడ్లో ధ్యానం చేసి అనంతమైనటువంటి విశ్వశక్తిని పొందాలని ఈ జ్ఞానదాతగా విచ్చేసిన పొన్నా రంగారెడ్డి గారు తెలిపారు. ఈ సందర్భంగా విచ్చేసిన ధ్యానులకు పిరమిడ్ విశిష్టత, పితామహ పత్రీజీ గారి గురించి, PMC channel గురించి అద్భుతంగా తెలియజేశారు. ఈ ధ్యాన కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. ఈ ధ్యాన కార్యక్రమంలో లింగమయ్య దంపతులు, ఆర్మూర్ విజయలక్ష్మి, జక్రాన్పల్లి లావణ్య, పిరమిడ్ మాస్టర్లు, ధ్యాన బంధువులు పాల్గొన్నారు. ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలో గల శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రం వద్ద గురువారం రోజున అద్భుతంగా అమావాస్య ధ్యానం పిరమిడ్ దంపతులు మమతా శ్రీనివాస్ గారు నిర్వహించారు.
ध्यान जगत की, शाकाहार जगत की, పిరమిడ్ జగత్ की, పత్రిజీ ధ్యాన మహాయాగానికి జై. పత్రిజీ
సిద్ధేశ్వర పిరమిడ్కు, శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్కు, శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్కు.
నిజామాబాద్ జిల్లా బోధన్ ఎంఎస్ఆర్ కాలేజ్లో విద్యార్థులకు ధ్యాన ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయిలు మాస్టర్ ద్వారా విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు ధ్యానము, ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంతో మంది విద్యార్థులు పాల్గొన్నారు.
వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్ సాయినగర్ కాలనీలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి గారు, స్వర్ణలతారెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో గురువారం నాడు ప్రపంచ శాంతి కొరకు అమావాస్య అఖండ జ్యోతిని వెలిగించి మౌన ధ్యాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డి మేడం గారు ప్రారంభించారు. స్వర్ణలతారెడ్డి మేడం గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పత్రిజీ చూపిన ధ్యాన బాటలో నడవాలని మరియు ధ్యాన సేవ చేయాలని వారు ధ్యానులను కోరారు. మరియు ప్రతి పల్లెన ప్రతి వాడన పిరమిడ్లు స్థాపించాలని, ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని వారు సూచించారు.
రోజు అమావాస్య మనకు అద్భుతమైన రోజు. ఇంకొకటి మనం ఎవరు గమనిస్తలేము, మనం ఎవరైతే మన ఇంట్లో ఎవరైతే మనకు బాడీ వదిలిండ్రో ఈ అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఎంత అద్భుతంగా మనం ధ్యానంలో చూసుకోవచ్చు. మనకి ఎంత అద్భుతంగా ఇచ్చిండు చూడు. ఈ ధ్యానం అంటే చిన్నది కాదు. మనని ఎవరైతే మన తల్లిదండ్రులను కానీ మన తాతల్ని కానీ మన ఎవరిని అయినా కూడా ధ్యానంలో ఆనందంగా చూసుకొని నవ్వచ్చు. అమావాస్య పౌర్ణమి అంత గొప్పదనమాట. ఈరోజు అట్లా చేసుకుంటే మన వల్ల అందరినీ చూసుకోవచ్చు, చూసుకొని నవ్వచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు మంచిగా. కానీ అది అందరూ మాట్లాడరు. ధ్యాన సాధన ఎంత ఎక్కువ చేయాలి. అది మనకు కన్ను చేసుకుంటే అట్లా చేసుకుంటే 2-3 గంటలు అవర్స్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాము, నవ్వుతాము. ఎందుకంటే మాకు బెంగళూరులో పత్రిసారి చెప్పిండు, ఖచ్చితంగా బాబాయ్ మీరు ఖచ్చితంగా చూసుకుంటారు 2 అవర్స్ కూర్చుంటే. ఒక అమావాస్యకు పౌర్ణానికి అంత ప్రత్యేకత ఉంది కాబట్టి ప్రతిరోజు ఈ రోజు ధ్యాన సాధన ఎక్కువ చేసి నేను చూసుకోవాలని సంకల్పం గట్టిగా ఉంటే ఖచ్చితంగా చూసుకుంటాం. ఇప్పుడు ఒక ఆమె అదే ముగ్గురు బిడ్డలు చనిపోయింది కదా సార్, ఆమె ఖచ్చితంగా రోజు చూసుకుంటుందంట. అంటే అంత ధ్యానం 3 గంటలు లేనిది అందరు ఒక్కతే నవ్వుకుంటూ ఉంటుందంట పిల్లలతో మాట్లాడుకుంటా. అంటే ముగ్గురు చూసుకుంటుంది. పత్రిసారి ముందర మాకు నిలబెట్టి చెప్పించిండు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.